Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈ రోజు నేను ఫ్రూట్స్ తో సలాడ్ చేస్తున్నానండి. అదే fruit salad. ఇందులో పోషకాలు కూడా పుష్కలంగా ఉంటాయండి. ప్రస్తుతం చాలా మంది అధిక బరువు సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. వారి జీవనశైలి కానివ్వండి, జంక్ ఫుడ్, ఒత్తిడి, శారీరక శ్రమ లేకపోవడం, ఆఫీసుల్లో ఎక్కువసేపు కూర్చోవడంతో బరువు పెరుగుతున్నారు. అధిక బరువు వల్ల అనేక అనారోగ్యాలను కూడా ఎదుర్కొంటున్నారు. మరి ముఖ్యంగా ఛాతీ, ఉదరం, పొట్ట భాగాల్లో కొవ్వు పెరిగిపోవడం వల్ల లివరు, క్లోమం, గుండె, లంగ్స్ అలాగే జీర్ణ వ్యవస్థ సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ముఖ్యంగా మహిళల్లో హార్మోన్ల ఇంబ్యాలెన్స్ వలన నెలసరి సమస్యలు, అండాశయంలో గడ్డలు వచ్చే అవకాశం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని ఈ ఫ్రూట్ సలాడ్ ని తీసుకుంటుంటే పోషకాలను పుష్కలంగా పొందవచ్చు. fruit salad వేసవిలో చల్లగా, రుచికరంగా అలాగే ఆరోగ్యకరమైన ఆహారం. ఇందులో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ తో నిండి ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఫ్రూట్ సలాడ్ లో vitamin C, vitamin A, potassium, folate వంటి ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలను అందిస్తుంది. ఇందులో ఇతర యాంటీ ఆక్సిడెంట్లతో పాటు ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. ఫైబర్ ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. పండ్లు సహజంగానే తక్షణ శక్తిని ఇస్తాయి కాబట్టి fruit salad ఉదయం పూట లేదా మధ్యాహ్నం సమయంలో తీసుకుంటే చాలా మంచిది. fruit salad తక్కువ క్యాలరీలతో ఉంటుంది కాబట్టి అధిక ఫైబర్ ఉండడం వలన ఇది బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఫ్రూట్ సలాడ్లు సహజంగానే చర్మానికి మరియు జుట్టుకి మేలు చేస్తాయి కాబట్టి ఈ ఫ్రూట్ సలాడ్ని తీసుకోవడం వల్ల పోషకాలు అనేవి పుష్కలంగా అందుతాయి. మనం వేసవి కాలంలో ఈ ఫ్రూట్ సలాడ్ని తరచుగా తీసుకుంటూ ఉంటే పోషకాలను పుష్కలంగా పొందవచ్చు. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.